చాలా సర్కార్ స్కూళ్ళల్లా టీచర్లు ట్రాన్స్ఫర్ అయిపోతే పిల్లగాళ్ళు గొట్ట గొట్ట ఏడుస్తుంటారు. మీరు ఈయనే ఉండాలి సారు, ఈయనే ఉండాలి మేడం అనుకుంటా శోకాలు పెడుతుంటారు. ఇక బల్లే సార్లు టీచర్లు కావాలని ధర్నాలు నిరసనలు కూడా చేస్తుంటారు. గసుంటిది ఓ కాడ ఈ బళ్ళే హెడ్ మాస్టర్ మేడం అస్సలే వద్దు, గీవెన్ ఈడ్చుకెళ్ళి సాగనంపాలి అనుకుంటా పెద్దోళ్ళంతా ఏకమై టెంటేసి నిరసనకే కూస్తుండ్రు.
హెచ్ఎం గారిని బదిలీ చేయాలి. హెచ్ఎం గారిని బదిలీ చేయాలి.
చూస్తురా, ప్రతిపక్షంలో ఉన్న మేయర్లను, మున్సిపల్ చైర్మన్లను అధికార పార్టీలు గద్దె దింపి ఇంట్లో కూర్చుండబెడతందుకు ఎట్లా ప్రయత్నాలు చేస్తున్నారో అంతకంటే ఎక్కువ వీళ్ళంతా హెడ్ మాస్టర్ మేడాన్ని ఈ బల్లెకెళ్ళి సాగనంపేతందుకు పెద్ద ఉద్యమాలే చేస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం మండలం ముంగండ జెడ్పీ హై స్కూల్లో హెచ్ఎం కనకదుర్గ మేడాన్ని కనికరం లేకుండా ట్రాన్స్ఫర్ చేసి పడేయాలని మెడల దండలేసుకుని మరీ ధర్నాకు కూర్చున్నారు పిల్లగాళ్ళ పేరెంట్స్.
హెచ్ఎం గారిని బదిలీ చేయాలి. హెచ్ఎం గారిని బదిలీ చేయాలి.
మేడం ఎవరిని నెగలనిస్తలేదట, పోరగాళ్లను రాసి రంపాన పెడుతున్నదట, పేరెంట్స్ పోతే ఇలువిస్తలేదట. మొన్నట్లు ఒక టీచరు బలిమికి జీవి తీసుకున్నదట. ఆమె అట్లా జీవి తీసుకునేందుకు కారణం కూడా హెడ్ మాస్టర్ మేడం ఏడిపించుడే అని అంటున్నారు వీళ్ళంతా. అందరు ఎడ్డు తింటున్న ఈ హెడ్ మాస్టర్ను తక్షణమే ఇడికెళ్ళి పంపించి మా బడికి పట్టిన పీడను పోగొట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మరి గింతమంది ఈడ ధర్నాకు దిగిరంటే మేడం షండశాసనరాలే అయి ఉన్నట్టున్నది. ఒకరిద్దరంటే ఏందో అనుకోవచ్చు, కానీ గింతమంది వచ్చి టెంటేసి ధర్నాకు కూసురంటే జిల్లా విద్యాశాఖలు కూడా మేడం మీద ఎంక్వైరీ చేసి కథ ఏందన్నది అరుచుకొని చర్యలు తీసుకోవాలి అంటున్నారు ముంగండ ఊరోళ్ళు.
హెచ్ఎం నిరంకుశ వైఖరి. హెచ్ఎం నిరంకుశ వైఖరి.